DTV news కి స్వాగతం. సోమవారం రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ శబరీష్లతో కలిసి మంగళవారం తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ జిల్లా పర్యటనలో భాగంగా రామప్ప దేవాలయం సందర్శించారు. ఈ నేపథ్యంలో రామప్ప దేవాలయం హరిత కాటేజీలు, బండ్ సుందరీకరణ ఏర్పాట్లను పరిశీలించారు.
హెల్త్, ఆల్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా దాదాపుగా మూడు రోజుల నుంచి వారి యొక్క రాక కోసం కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మేము సిద్ధం చేసుకోవడం జరిగింది. ఈరోజు మరి నేను కూడా వారి యొక్క వారి యొక్క పర్యటన సందర్భంగా వారు పర్యటించే ప్రాంతాలలో ఏర్పాట్ల గురించి మేము కూడా ఇప్పుడు సమీక్షించుకోవడం జరిగింది. అన్నీ కూడా చాలా అద్భుతంగా మన వాళ్ళంతా కూడా తయారు చేయడం జరిగింది. రాబోయే కాలంలో లక్నవరం రామప్ప చెరువులో కూడా మంచి టూరిజాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఐలాండ్లో మరి దాన్ని ఒక మంచి టూరిజం స్పాట్గా మనం ఇక్కడ టెంపుల్ కాడికే కాకుండా రామప్ప చెరువులో కూడా టూరిస్టులు వచ్చి మరి లక్నవరంలో ఎట్లయితే సందర్శిస్తారో రామప్పలో కూడా ఆ రకంగా సందర్శించే విధంగా ఉండాలని మొన్ననే మన టూరిజం శాఖ మంత్రులు మరి జూపల్లి కృష్ణారావు గారు వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి మన మంచి టూరిజం హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి, నేషనల్ హైవే ఉంది, పెద్ద ఫారెస్ట్ ఏరియా ఉంది, అద్భుతమైనటువంటి వాటర్ జలపాతాలు, బొగత జలపాతం ఉంది, గోదావరి రివర్ ఉంది, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, సమ్మక్క సారలమ్మ టెంపుల్, ఇట్లా అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా ఈ ప్రాంతం ప్రజలు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు తప్ప ప్రాంతం ఎక్కడ కూడా వెనుకబడ్డ ప్రాంతం కాదు. కల్చర్ పరంగా కానీ, సాంస్కృతిక సంపద పరంగా కానీ, అటవీ సంపద పరంగా కానీ, అదేవిధంగా ఇలాంటి టూరిస్ట్ పరంగా కానీ, హిస్టారికల్ హిస్టరీ ఉన్నటువంటి చారిత్రక సంపద ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కడ మనం వెనుకబడలేము. కాబట్టి మరి వాటిని మరింత గుర్తింపు తీసుకొస్తూ రాబోయే కాలంలో ఈ ప్రాంత యువత యువతరానికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ మన ప్రాంత యొక్క సంపదను ఈ టూరిజం ద్వారా మరింత పెంపొందించుకోవాలని మేము భావిస్తూ మరి గవర్నర్ గారి యొక్క రాకను మేమందరం మనస్ఫూర్తిగా స్వాగతిస్తాము. అంటే రేపు ఉదయం పదకొండు గంటలకు మన రాష్ట్ర గవర్నర్ మరి మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలోని వారి యొక్క మొదటి పర్యటన మన ములుగుకు రావడం చాలా సంతోషదాయకము. వెనుకబడ్డ ట్రైబల్ ప్రాంతాలలో వారి పర్యటన కొనసాగడం కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. మరి ఆ ఏర్పాట్లలో భాగంగా వారి మొదటి ప్రోగ్రాము ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మరి కాసేపు సేదతీరి అక్కడ నుంచి ములుగు కలెక్టరేట్కి వచ్చి అక్కడ ములుగు జిల్లా సమస్యల మీద రివ్యూ ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి మరి రామప్ప వరల్డ్ హెరిటేజ్గా గుర్తింపు పొందినటువంటి రామప్పాలయంకి వస్తారు. ఇక్కడ నుంచి భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి గన్పూర్ మండలంలో కలిగినటువంటి కోటగుళ్ళను కూడా సందర్శిస్తారు. అనంతరం మరి అక్కడి నుంచి గోవిందరావుపేట మండలంలో ములుగు నియోజకవర్గం ములుగు జిల్లాలోని గోవిందరావుపేట మండలంలో కలిగినటువంటి లక్నవరం చెరువును సందర్శించి నైట్ హాల్ట్ అక్కడే చేసి ఉదయం ఎనిమిది గంటలకు బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ వారు తిరిగి వరంగల్ నుంచి మిగతా హైదరాబాద్ చేరుకుంటారని తెలియజేస్తా ఉన్నాం. సో మొట్టమొదట వారి పర్యటన ఇట్లాంటి వెనుకబడ్డ ప్రాంతాలకు రావడం మూలంగా ఇక్కడటువంటి సమస్యలను ఒక గుర్తించడంతో పాటు మరి వాటికి కొంత వారు కూడా సపోర్టుగా వారి యొక్క సహాయ సహకారాలను కూడా మేము ఆశిస్తూ వారి యొక్క పర్యటనను మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ముఖ్యంగా వారు వచ్చేటువంటి రెండు కూడా మరి టూరిజం ప్రాంతాలుగా వర్ధిల్లుతున్నటువంటి రామప్ప టెంపుల్ కానీ, అటు లక్నవరం కానీ, అటు భూపాలపల్లిలో ఉన్నటువంటి కోటగుళ్ళు కోటగుళ్ళు కానీ ఇవన్నీ కూడా పర్యాటక కేంద్రాలుగా మరి కొనసాగుతున్నాయి. ఇంకా రాబోయే కాలంలో వారి వారి యొక్క పర్యటనతోటి కూడా ఈ ప్రాంతాలకు మరింత గుర్తింపు వస్తుందని భావిస్తా ఉన్నాం. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొంత సహకారం అందితే ఈ ప్రాంతాలు ఇంకా బాగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టోటల్ మా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, అదేవిధంగా వారి యొక్క మిగతా అధికారులు, ఎస్పీ.
Guard general salute सलामी शत। गार्ड बाजू शत। महोदय, आपका निरीक्षण लिए गार्ड हाजिर है।
సూపర్ వస్తుంది. బాగుంది లైటింగ్. డైలాగ్ తీసాను. అదా.
The gardens are ready.
మొన్న చేస్తే అయిపో, మూడు రోజుల కింద చేస్తే మంచిది.
లేకపోతే లైటింగ్ ఇక్కడ మాట్లాడేది గుడి పడేటట్టు లైటింగ్ చూసుకొని.
టెక్నాలజీ తోటి మనం రీస్టోర్ చేయాల్సి వస్తుంది మేడం. అయితే ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులలో వెట్ కండిషన్లో ఎంత లోడ్ అయితే మనకు ఆ సాయిల్ బేర్ చేస్తుంది అనే దాని మీద మనం ప్లేట్లు టెస్ట్ కోసము ఎన్ఐటి వాళ్ళకి రాయడం జరిగింది. ఎన్ఐటి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనం దానికి అనుగుణంగానే ఫౌండేషన్ డిజైన్ ప్రిపేర్ చేసుకొని ఫర్దర్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
అదే కానీ అది లేట్ అవుతా ఉంది, చాలా రోజులు అయింది కదా యాక్చువల్గా.
అదే మేడం, అది ఇప్పుడు.